మహేష్ బాబు రాజమౌళి కాంబోలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రాబోతుంది. షూటింగ్ కూడా స్టార్ట్ అయింది. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఫస్ట్ లుక్ రిలీజ్ చేయకుండా మెడలో లాకెట్ ఉన్న ఫోటో రిలీజ్ చేసి మైథలాజికల్ టచ్ ఉన్న కథతో వస్తున్నా అని రాజమౌళి హింటిచ్చాడు. నవంబర్ పదైదవ తేదీన రామోజీ ఫిలిం సిటీలో బిగ్ స్క్రీన్లో ఈవెంట్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈలోగా ఒక్కొక్క అప్డేట్ ఇస్తున్నాడు. ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా కీరవాణి శృతి హాసన్తో పాట పాడించాడు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి వచ్చిన సంచారి ఆడియో ప్రమోషన్ సాంగ్లా ఉన్న సాహిత్యమంతా శివతత్వంతో కథను దగ్గరగా ఉంది. పదైదవ తేదీన జరగబోయే ఈవెంట్లో టైటిల్ని రిలీజ్ చేస్తున్నారు. Cinema world wide pan international మూవీగా రిలీజ్ కావడంతో గ్లోబల్ ట్రోటర్ ఫిక్స్ చేస్తారని సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఈ ఈవెంట్ కోసం మీరెంతమంది మహేష్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి.